సూర్యకాంతం మిథునతో ఇలా అంటూ ఉంటుంది, ఆగు, నువ్వు నిశ్చితార్థం ఆపడానికే కదా ఇక్కడికి వచ్చింది అని చెప్పి మిథునతో సూర్యకాంతం అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మిథున అయితే ఏంటి నిశ్చితార్థమా, ఎవరి నిశ్చితార్థం అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే సూర్యకాంతం అయితే నీకేమీ తెలియకుండానే ఇక్కడికి వచ్చావేంటి, నిశ్చితార్థం గురించి తెలిసి ఇక్కడికి వచ్చావని నాకు తెలుసు, ఇంకెవరిది దేవా భానుల నిశ్చితార్థం అని చెప్పి సూర్యకాంతం అంటుంది. ఆ మాట వినగానే మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో గుడిలో అయితే దేవా మిథున వాళ్ళిద్దరికీ కూడా నిశ్చితార్థం జరుగుతూ ఉంటుంది. ఇక అది చూసి అక్కడ ఉన్న సత్యమూర్తి, శారద వీళ్ళందరూ కూడా మౌనంగా ఉంటారు. దాంతో భాను అలాగే వాళ్ళ అమ్మ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక నిశ్చితార్థం జరుగుతూ ఉండగా ఇంతలో మిథున అయితే ఏంటి నిశ్చితార్థమా, వాళ్ళిద్దరికీ నిశ్చితార్థం ఏంటి అసలు అని చెప్పి మిథున పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ అలా గుడి లోపలికైతే వెళ్తూ ఉంటుంది. గుడి లోపలికి వెళ్తూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న దేవా భానులను చూసి మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక సత్యమూర్తి దగ్గరుండి దేవాకు ఇష్టం లేకపోయినా సరే దేవాకు అలాగే భానుకి వాళ్ళిద్దరికీ కూడా నిశ్చితార్థం జరిపిస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న దేవాకు అస్సలు ఇష్టం లేకపోయినా సరే వాళ్ళ నాన్న కోసం అక్కడే అలా కూర్చొని భాను పక్కన కూర్చొని ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న భాను అయితే దేవాన్ని చూసి చాలా మురిసిపోతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న మిథున అయితే వాళ్ళిద్దరినీ అలా చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక దేవ మాత్రం మిథున గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మిథున అయితే దేవ అలాగే భాను వాళ్ళిద్దరినీ కూడా ఆ పరిస్థితుల్లో చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న సత్యమూర్తి, శారద వీళ్ళందరూ కూడా దగ్గరుండి ఆ నిశ్చితార్థాన్ని జరిపిస్తూ ఉండడం చూసి మిథున అయితే షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఏంటి ఇదంతా, నేను నమ్మలేకపోతున్నాను అని చెప్పి మిథున అయితే అలా ఉండిపోతుంది. దాంతో దేవ భానుతో కలిసి నిశ్చితార్థం జరుపుకుంటూ ఉంటాడు. ఇక దాంతో మిథున ఏం చెయ్యలేక అక్కడే అలా ఒంటరిగా నిలబడి ఉండిపోతుంది.